మారిపోతుంది మనం నిందలా పాలవుతుంది కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారే గుణము తప్ప. మారిపోతుంది మనం నిందల పాలవుతుంది కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారే గుణము తప్ప. సాధించే గోరంత కోల్పోయే కొండంత, వెలుగంటే చీకటి వెంటాడుతున్నట్లు మారిపోతుంది మనం నిందల పాలవుతుంది కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారే గుణము తప్ప. మరయంత్రమై మనిషి మనుగడను సాధించ మారింది చాలక ఇంకేదో సాధించ, కాలానికే వేగమందించె నిందించ నిలువలేక కంటి నిదురలేక బతుకు వెల్లదీస్తోంది మనం నిందల పాలవుతుంది కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారి గుణము తప్ప. స్వార్థమే ఈనాడు రాజ్యమేలుతుంటే మానవత్వం మంటలో కలిసిపోబట్టే, ఒకని మేలు కొరకు ఇంకొకని బలిగోరే ఈ నీచ సంస్కృతికి నిలువుటద్దాలై విర్రవీగేది మనం నిందల పాలవుతుంది కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారే గుణము తప్ప. ప్రకృతి వరమైన పంచభూతాలు వీడలేదేనాడు వాటి ధర్మాలు, సృష్టినే వంచించి ప్రతి సృష్టినే చేస్తూ వికృత పోకడతో విశ్వాన్ని నాశనం కోరుకుంటుంది మనం నిందల పాలవుతుంది కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారే గుణము తప్ప. ఫ్యాషన్ల పేరుతో వేషాలు మారుస్తూ మోసాల మోజులో రోజులెల్లాదీస్తూ మనలోని లోపాలు పాపాలు చేస్తుంటే నాగరిక ముసుగులో నలిగిపోతూ కృంగి కుమిలిపోతుంది మనం నిందల పాలవుతుంది కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారే గుణము తప్ప.
మన్ను మిన్ను మలినమవుతోంది మన వలన, అర్ధాయువు కొలువు తీరింది మనలోన. మనసుకే చెదపట్టి మనిషినే తింటుంటే వందేళ్ల జీవితం అంధకారంలోకి సాగనంపేది. మనం నిందల పాలవుతుంది కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారే గుణము తప్ప.